ఇప్పుడు నేను మీకు నిజం చెప్తే హీరో ఫ్యాన్స్ బాధపడతారు అర్థమైందా సో నేను ఇప్పుడు టీజర్ చేస్తున్నాను ఐఎమ్ స్టిల్ రిక్వెస్టింగ్ ఇమ్ టు కమ్ నేను ఇప్పుడు ఆయన ఆయన వాయిస్ పెడితే మీకు నచ్చుతదా సీరియ సుధీర్ గారి వాయిస్ పెట్టకుండా రిలీజ్ చేస్తే నచ్చుతా పోనీ ఎవరికైనా సో ఐఎమ్ ట్రాయింగ్ టు మేనేజ్ హియర్ ఐఎమ్ ట్రాయింగ్ టు సీ దట్ నోబడీ ఈజ్ హర్ట్ నో ఇస్ ఈజ్ లూజింగ్ అందరి లైఫ్స్ ఉన్నాయి స్టేక్స్ మీద సో నేను కొంచెం పర్లేదు నేను మీరు అబద్ధం ఆడుతు అనుకో అనుకోండి బట్ ఐ విల్ ఇంట్రడ్యూస్ దట్ పర్సన్ హూ హాస్ డన్ లాట్ ఆఫ్ యాక్టర్స్ క్యారెక్టర్స్కి మేము మళ్ళీ పిలిచి డబ్బింగ్ చేయకుండా ఆయన చేశాడు అది ఆయనతోనే మీకు కల్పించి మా మీ పేరేందో చెప్పండి నేను రిమెంబర్ అండ్ డెఫినెట్లీ ఇంట్రడ్యూస్ అదే అంటే మీరు ఇండస్ట్రీలోనే ఫస్ట్ టైం ఆయన చేసేది ఆయన పెద్ద ఇప్పుడు డిస్నీ హైర్ చేస్తుంది ఇంతకుముందు హాట్ స్టార్ సో హీఈ్ హీఈ్ డూయింగ్ సంథింగ్ విచ్ క్యాన్ బీ మేనేజ్డ్ అండ్ యూనో క్లీన్ ఇట్ అండ్ ఫుట్ ఇట్ ఐ హీ స్టోల్ అండ్ మాకు అంతవరకు వచ్చింది ఫైన్గా సో అది నేను ఉన్నట్టునే పెట్టాను ఇందులో నేను సుధీర్ గారిది కాకుండా వేరే వాయిస్ పెడితే అది కరెక్టా సో ఐ డిన్ డూ దాట్ ఐమ్ విఆర్ వెయిటింగ్ ఫర్ హిమ్ ఇఫ్ ఈ కమ్స్ ఇట్స్ ఫైన్ అదర్వైజ్ జనాలకు నేను హానెస్ట్గా చెప్తాను ఏది ఉంది ఇది పెట్టాను చూడండి అంతే దట్స్ ఓకే అండి ఇంక ఇంతవరకు స్టెప్ వేసాము ఇంకో స్టెప్ వేస్తాను నాకు ఐ లైక్ యువర్ క్వశ్చన్ బట్ ఇట్స్ ఐఎమ్ కమింగ్ అవుట్ యా